శ్రీవారిని దర్శించుకున్న పర్యాటక శాఖ మంత్రి rk roja. తిరుపతిలో పుట్టి పెరిగాను, ఈ స్థాయికి రావడానికి ఆ భగవంతుని ఆశీస్సులే కారణమని సీఎం జగన్ ప్రజలకు అండగా ఉంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. తన కుటుంబ సభ్యులుగా ప్రజల్ని భావించిన జగనన్న రెండోసారి సీఎం అవ్వాలని శ్రీవారిని కోరుకున్నాను. స్వామి దయతో నగరిలో ఎమ్మెల్యేగా నేను హ్యాట్రిక్ కొట్టాలని ఆ శ్రీవారిని కోరుకున్నా అంటూ ఏపీ పర్యాటక శాఖ మంత్రి rk roja అన్నారు.
ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. చెప్పండి మేడం, జై అమరావతి సపోర్ట్ చేయండి మేడం. ప్లీజ్ మేడం, మేడం రిక్వెస్ట్ చేస్తున్నా, సపోర్ట్ చేయండి మేడం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
Madam, one second madam.
Side వదలండి బాగా, ఫోటో ఒకటి తీసుకుంటామా?
తిరుమల కొండ మీద అది శుక్రవారం స్వామివారికి అభిషేకమైన తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టమైన విషయం. నేను ఇక్కడే తిరుపతిలో పుట్టి పెరిగాను. ఆ రోజు నుంచి ఈరోజు నేను ఇంత ఎదగటానికి మరి భగవంతుడి ఆశీస్సులే కారణం. అండ్ ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు నన్ను నమ్ముకున్న ప్రజలకి నగిరిలో నేను సర్వీస్ చేయగలుగుతున్నందుకు. సో రాబోయేది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరైతే ప్రజలకి అండగా ఉంటూ ఇచ్చిన మాట మీద నిలబడి తన కుటుంబ సభ్యులుగా ప్రజల్ని భావించి ప్రతి ఒక్కరికి ఒక కొడుకులాగా పనిచేస్తున్న జగనన్న మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే నగిరిలో నేను హ్యాట్రిక్ కొట్టాలి ఎమ్మెల్యేగా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
జై అమరావతి, జై అమరావతి, చెప్పండి మేడం, జై అమరావతి సపోర్ట్ చేయండి మేడం.
తిరుమల కొండ మీద ఏంటమ్మా?
మేడం, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
దేవుడి దగ్గరికి వచ్చి సర్వీస్ చేస్తానంటే. సెల్ఫీ.